కీర్తనల గ్రంథము 16వ కీర్తన 11వ వచనంలో ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు అని. ఆయన సన్నిధిలో ఎవరెవరు ప్రార్థన చేశారు మనం గమనించాం. నిర్గమకాండం 33వ అధ్యాయము 14-15 వచనంలో మోషే ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నీ సన్నిధి నాతో రాకపోతే నేను ఎక్కడికి వెళ్ళను అని. అదే రీతిగా దావీదు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 51వ కీర్తన 11వ వచనాన్ని గనక మీరు గమనించినట్లయితే, నీ సన్నిధానంలోంచి నన్ను త్రోసివేయకము అని. అంటే దేవుడి ఆలయం వేరు, దేవుడి సన్నిధి వేరు. మనము దేవుడి ఆలయంలోకి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ ఆలయం అనేది ఇటుకలతో కట్టబడింది. పేతురు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో 4-5 వచనాలు మీరు గమనించినట్లయితే అక్కడ ఒక మాట ఉంటుందండి, మనము ఇటుకలతో కాదు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నాము. స్తోత్రం కలుగునుగా. ఇది కాదు మందిరము, మనమే మందిరముగా మారాలి. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో మీరు చూడొచ్చు, ఈ దేహము దేవుని ఆలయము. అదే మొదటి కొరింథీ పత్రిక 6:19లో మీరు చూడొచ్చు. అక్కడ ఏమంటాడంటే పరిశుద్ధాత్మకు మీరు ఆలయమై ఉన్నారు. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఈ ఆలయం అనేది ఏంటిది అంటే భౌతిక సంబంధమైన ఆలయం. ఇది ఇటుకలతో మనం కట్టాము. ఆత్మ సంబంధముగా మనందరము కూడా దేవుళ్ళో క్రీస్తునందు కట్టబడతా ఉన్నాం. స్తోత్రం కలుగునుగాక. అయితే ఆ కాలంలో వాళ్ళు దేవుడు ఆలయంలోకి వచ్చి ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. ఆలయము అనండి ఒకసారి, ఆలయము అనండి, ఆలయము ఆవరణము. 84వ కీర్తన 10వ వచనంలో ఆయన అంటాడండి, ఆయన ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. 23వ కీర్తన చివరి వచనంలో కూడా మీరు గమనించినట్లయితే, నా జీవిత కాలమంతా కూడా నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను అని అంటున్నాడు దావీదు. ఆమేన్. అదే రీతిగా కీర్తనలో 27వ కీర్తన కూడా దేవుడి దగ్గర ఒక వరం అడిగాను. ఆ వరం ఏంటి అని అంటే, నా జీవిత కాలం అంతా కూడా నేను దేవుడి మందిరములో గడపాలి. ఆమేన్. అయితే దేవుడు మందిరానికి చాలామంది వస్తారు. అయితే దేవుడు సన్నిధిలోకి కొంతమంది మాత్రమే వస్తారు. స్తోత్రం కలుగునుగాక. నిన్నటి దినము నేను చెప్పా ఏమన్నానంటే, ఈ ఆలయాన్ని మనం ఎక్కడికి తీసుకెళ్ళలేం. ఈ ఆలయాన్ని ఎక్కడికి కూడా మనము ఏ బస్సులో ట్రైన్లో తీసుకెళ్ళలేం. కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నా సరే దేవుడు నీతో వస్తాడు. అది దేవుడు సన్నిధి అయి ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. అయితే దేవుడి ఆలయములో దేవుడి సన్నిధి ఉంటుంది. ఎవరైతే మనస్ఫూర్తిగా, చెప్పండి మనస్ఫూర్తిగా అనండి ఒకసారి, మత్తయి సువార్త 22వ అధ్యాయం 37వ వచనంలో ఆయన అంటాడండి, నీ దేవుడైన యెహోవాని పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో నువ్వు ఆరాధించాలి. ఎవరైతే పూర్ణ మనసుతో పూర్ణాత్మతో ఆరాధిస్తారో వాళ్ళ దగ్గరికి దేవుడి సన్నిధి దిగి వస్తుంది. స్తోత్రం కలుగునుగాక. ఆ దేవుడి సన్నిధి దిగి వచ్చినప్పుడు ఆత్మ సంబంధమైన ఆలయముగా మనందరము కూడా కట్టబడతా ఉంటాం. ఆత్మ సంబంధమైన ఆలయముగా మనం మార్చబడతా ఉంటాం. ఆమేన్.
ఆయన సన్నిధి గురించి మనము కొన్ని రోజులు ధ్యానిస్తాం. ఈరోజు కూడా ఆయన సన్నిధి గురించి మాట్లాడదాం. ఒకసారి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనంలో మీ అందరికీ తెలుసు, హన్నా పిల్లలు లేనప్పుడు దేవుడి ఆలయానికి వచ్చి షిలోహు అనే ఒక ఆలయానికి వచ్చి ప్రార్థన చేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. 10వ వచనంలో మీరు గమనించినట్లయితే, అయ్యా నాకు పిల్లలు లేరు, ఒకవేళ గనక నువ్వు నా గర్భాన్ని తెరిచి మగబిడ్డను గనక నాకు ఇచ్చినట్లయితే నీకే నేను ఇస్తాను సేవకుడుగా అని చెప్పి హన్నా ప్రార్థన చేయడం మనం చూస్తూ ఉన్నాం. స్తోత్రం కలుగునుగాక. పర్టిక్యులర్గా ప్రత్యేకంగా దేవుడు అక్కడ రాస్తున్నాడు. 10వ వచనంలోను 15వ వచనంలో, ఈ రెండు వచనాలు గనక మీరు గమనించినట్లయితే ఈ రెండు వచనాల్లో కూడా యెహోవా సన్నిధిలో హన్నా ప్రార్థన చేయుచుండెను అని రాశాడండి. ఆమేన్. చెప్పండి, హన్నా ఎక్కడ ప్రార్థన చేస్తుందంటే చెప్పండి, యెహోవా మందిరానికి వచ్చి యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంది. 15వ వచనం కూడా చూడండి ఒకసారి. ఆ 15వ వచనంలో కూడా ఏలీ వచ్చి ఏమంటాడంటే, అమ్మ ఎంతసేపు నువ్వు మత్తురాలై ఉంటావు, ఊగుతావేంది ప్రార్థన చేస్తున్నప్పుడు, అటు ఊగుతున్నావు ఇటు ఊగుతున్నావు, మొరపెడతా ఉన్నావు, మూలుగుతా ఉన్నావు ఏంటి అని చెప్పి అడిగినప్పుడు అప్పుడు ఒక మాట అంటదండి హన్న తిరిగి, ఏంటి అని అంటే, నేను యెహోవా సన్నిధిన నా ఆత్మను కుమ్మరిస్తున్నాను అంటుంది. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, మనము కన్నీళ్లు విడవాల్సింది ఎక్కడా? మందిరములో దేవుడి సన్నిధిలో నువ్వు కన్నీరు విడవాలా. మందిరములో దేవుడి సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలా. హన్నా ప్రార్థన ఎప్పుడు ఆలకించబడిందంటే, నువ్వు బల్ల మీద కూర్చున్నావా, కుర్చీలో కూర్చున్నావా, చాప మీద కూర్చున్నావా, నువ్వు ఏ రంగు బట్టలు వేసుకొని వచ్చినావు, పట్టు చీర కట్టుకొని వచ్చావా, మెల్లో బంగారు చైన్ వేసుకొని వచ్చావా, నువ్వు ఇంటి దగ్గర గొడవ పడి వచ్చావా, గొడవ పడకుండా వచ్చావా, ఇవన్నీ తర్వాత సంగతి. ముందు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఆలయంలోకి వచ్చిన నువ్వు ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం ప్రకారం మనం చక్కగా కూర్చొని మన మనసును స్థిరముగా ఉంచుకొని, మన హృదయాన్ని స్థిరముగా ఉంచుకొని ఆయన సన్నిధిని మన దగ్గరికి చేర్చుకున్నప్పుడు స్తోత్రం కలుగునుగాక. ఆయన సన్నిధిని మన దగ్గరికి చేర్చుకొని ఆయన సన్నిధిలో కన్నీరు కారవాలి. ఆమేన్. కొంతమందికి ఎప్పుడు ఏడిపోతుందో చెప్పానా? మేము ఇంకా చెప్తా ఉండాలి, నిన్ను దేవుడు ఎప్పుడు కాపాడాడో తెలుసా, నిన్ను ఎలా బ్రతికించాడో తెలుసా, నిన్ను ఏ స్థితి నుంచి తీసుకొచ్చాడో తెలుసా, నీ పిల్లల్ని ఎలాగ బ్రతికించాడో తెలుసా, నీ పిల్లల్ని ఎలాగ ఆశీర్వదించాడో తెలుసా అని మేము ఆరాధన చేస్తున్నప్పుడు కొంతమందికి కన్నీళ్ళు వస్తాయి. కానీ రావడంతోనే కొంతమంది ఏడుస్తూనే ఉంటారు. స్తోత్రం కలుగునుగాక. కొంతమంది ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఉంటారు. ఆనంద బాష్పాలు కావచ్చు, దేవా నన్ను బ్రతికించిన స్థితి అని చెప్పి కొంతమంది కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగ మోకరించంలోనే కొంతమంది కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆరాధన చేస్తున్నప్పుడు కొంతమందికి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యం ధ్యానిస్తున్నప్పుడు హృదయం పగిలిపోతూ ఉంటుంది. అంటే పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి వచ్చి దేవుడి సన్నిధి మన మీదకి వస్తూ ఉంది. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, ఎక్కడ నువ్వు కన్నీరు కార్చాలి? దేవుడి సన్నిధిలో. ఆమేనండి ఒకసారి. షిలోహు అనే ఆలయానికి వచ్చినప్పుడు అక్కడ ఇద్దరు యవనస్తులు సేవకులు పిల్లలు పాపం చేస్తూ ఉన్నారు.
మనమే దేవుడు ఆలయం. ఆలయములో పాపం జరుగుతూ ఉంది, కానీ ఆమె ఆలయంలోకి వెళ్ళి దేవుడు సన్నిధిలో ఉంటా ఉంది. స్తోత్రం కలుగునుగాక. ఆలయములో పాపం జరగచ్చు, కానీ ఆలయములో దేవుడి సన్నిధిలో పాపము జరగనే జరగదు. ఆమేన్. ఆలయములో ఆలయాలు పాపం చేస్తాయి. చెప్పండి ఒకసారి, ఆలయములో చెప్పండి, ఆలయములో ఆలయాలు పాపం చేస్తాయి. ఆలయాలు ఎవరు? మనమే. ఆలయాల్లోకి వచ్చి ఆలయాలు పాపం చేస్తూ ఉంటాయి. ఈ ఆలయాలు ఏ పాపం చేస్తున్నా సరే నువ్వే ఎక్కడ ప్రార్థన చేయాలి? దేవుడు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు పక్కన వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ ప్రవర్తన ఏంటి, ఆమె దొంగ లేకపోతే ఆయన దొంగ, వాడు బూతులు మాట్లాడేవాడా, దరిద్రుడా, లేకపోతే ఫలానా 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 చెప్పి పక్కనున్న పాడైపోయిన ఆలయాల వైపు నువ్వు చూడమాక. హన్న దేవుడి మందిరానికి వచ్చి అక్కడ సేవకులు పిల్లలు పాపం చేస్తున్నప్పుడు, సేవకులు పిల్లలు మాత్రమే కాదు, వచ్చిన సంఘస్థులు పాపం చేస్తున్నప్పుడు ఆమె దేనికోసం వచ్చిందో దాని కొరకు, దాని మీద మాత్రమే దృష్టి ఉంచింది. స్తోత్రం కలుగునుగాక. ఆలయములో సేవకులు పిల్లలు బాగలేదు, ఆలయములో సంఘస్థులు బాగలేదు, కానీ దేవుడి కార్యాన్ని పొందుకుంది. స్తోత్రం కలుగునుగాక. అంటే ఆమె కనుదృష్టి అంతా దేని మీద ఉంది? దేవుడు సన్నిధి మీద ఉంది. దేవుడు సన్నిధిని మోసుకొని వచ్చి దేవుడి మందిరములో దేవుడి సన్నిధిలో ఆమె కన్నీరు విడుస్తూ ఉంది, ఆత్మను కుమ్మరిస్తూ ఉంది. దేవుడు ముయ్యబడిన గర్భాన్ని తెరిచాడు. స్తోత్రం కలుగునుగాక. నీకు నాకు ఎందుకు కార్యాలు జరగవంటే మనం వచ్చి పాడైపోయిన ఆలయాల వైపు చూస్తూ ఉంటాం. ఒకవేళ నిన్ను తీసుకెళ్ళి హన్న ప్రార్థన చేసిన మందిరంలో కూర్చోబెడితే సంఘస్థులు చూసావా ఎలాగున్నారో, సేవకులు పిల్లలు చూసావా ఎలాగున్నావో, ముసలోడు పట్టించుకోవట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు అని చెప్పి వాళ్ళని వీళ్ళని తీర్పు తీర్చుకుంటూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుంటూ అసలు మనకొచ్చిన సంగతి మర్చిపోతాం. అసలు మనం వచ్చిన సంగతి ఏంటి? హన్నా దేనికోసం వచ్చింది? ఎవరికి తీర్పు తీర్చడానికి కాదు, ఎవరికి లెక్కలు కట్టడానికి కాదు, దేవుడు సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించడానికి వచ్చింది. స్తోత్రం కలుగునుగాక. ఆలయం వైపు చూడలేదు, తనకున్న గుండెలోని వేదన మాత్రమే అక్కడ తీసుకెళ్లి కుమ్మరిస్తూ ఉంది. తనకున్న ప్రార్థన మాత్రమే చెబుతూ ఉంది. తన చుట్టూ ఉన్న పరిస్థితులు ఏ మాత్రము కూడా పట్టించుకోవట్లేదు. స్తోత్రం కలుగునుగాక. కొంతమంది నన్ను వీళ్ళు ఈ మాట అన్నారు, నేను మందిరానికి రాను అని అంటారు. ఎవరో ఏదంటే దేవుడికి దూరం అవ్వడం ఏంటి? ఎవరో మాట అంటే దేవుడి సన్నిధికి దూరం అవ్వడం ఏంటి? హల్లెలూయా. సేవకుడిని బట్టి, సేవకుడు పిల్లల్ని బట్టి హన్న తన కార్యాన్ని వెనక్కి లాక్కోలేదు. సంవత్సరాలు దాటిపోతున్న మన కార్యాలు జరగకపోవడానికి కారణం మందిరాన్ని చూస్తున్నావు, మందిరంలో సంఘస్థులను చూస్తున్నావు, మందిరంలో సేవకులను చూస్తున్నావు, మందిరంలో పరిస్థితులు చూస్తూ ఉన్నావు. అసలు ఎందుకు నువ్వు విత్తబడుతున్నావు? ఎందుకు నువ్వు మందిరంలో నాటబడుతున్నావు? అసలు ఎందుకు నువ్వు మందిరానికి వస్తున్నావు? నీ పిల్లల కోసం వస్తున్నావు, నీ కుటుంబం కోసం వస్తున్నావు. స్తోత్రం కలుగునుగాక. గాయపరచబడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. శరీరం అంతా కూడా దున్నబడింది. ఒక గంట 2 గంటల్లో చచ్చిపోతాడు. అందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు దేవుడు ఒకటే మాట అన్నాడు, నా వైపు నువ్వు చూడొద్దు, నా కారుతున్న రక్తం వైపు నువ్వు చూడొద్దు, నా బలియాగం వైపు చూడొద్దు. యెరూషలేము కుమార్తెలారా, నీ కోసం, నీ పిల్లల కోసం. నేను ప్రాణం పెట్టేది నీ పిల్లల కోసమే. వాళ్ళ గురించి ఆలోచన చేయి, నువ్వు వాళ్ళ సంగతులను ఆలోచన చేయి. బయట పరిస్థితులు నా మీద కొరడా దెబ్బలు పడుతున్నాయా, ముళ్ళ కిరీటం ఉన్నదా, సిలువను మోస్తున్నానా, కల్వరి కొండ మీదకి దిగంబరుడుగా తీసుకెళ్తున్నారా, చేదు చిరకనిస్తున్నారా, ఇదంతా కాదు. నువ్వు నీ కుటుంబం కోసం నువ్వు నిలబడు. నేను రక్తం గార్చింది నీ పిల్లల కోసమే. స్తోత్రం కలుగునుగాక. నేను ప్రాణం పెట్టేది నీ కుటుంబం కోసమే, నేను ప్రాణం పెట్టేది నీ కోసమే. ఆమేన్. కాబట్టి మనం కూడా ఏం చేయాలి అని అంటే, దేవాలయం వైపు చూడకూడదు, దేవాలయం పరిస్థితుల వైపు చూడకూడదు, పాడైపోయిన దేవాలయంలో ఉన్న పాడైపోయిన దేవాలయాల వైపు చూడకూడదు. దేవాలయాన్ని ఎవడైనా పాడు చేస్తే దేవుడు పాడు చేస్తా అన్నాడు. ఈ మందిరములో రాయి మీద రాయి లేకుండా చేస్తాడంటే నీ రాయి దొల్లించడా? ఏమమ్మా పోయి నువ్వు చెబుతా ఉంటావు మనం, రాయి మీద రాయి లేకుండా దేవాలయం పడగొట్టబడిద్దంటే ఈ రాయి దొల్లించబడదా? స్తోత్రం చెప్పండి, రెండు చేతులు ఉపయోగించి. మనము దేవాలయములు కాదా? మనం పాడు చేసుకుంటే మనం దొల్లించబడమా? కానీ మనము కట్టబడే దేవాలయమై ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. ఈ 47 సంవత్సరాల తరబడి కట్టిన మందిరాన్ని రాయి మీద రాయి లేకుండా మీరు దొర్లించండి, మూడో రోజు లేపుతా అన్నాడు నా దేవుడు. స్తోత్రం కలుగునుగాక. ఆయన శరీరం అనే దేవాలయం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాత్రికాల సమయములో హన్న దేవుడు మందిరానికి వచ్చింది, దేవుడు సన్నిధిలో ప్రార్థన చేసింది. స్తోత్రం కలుగునుగాక. నేను అడుగుతున్నా, నువ్వు కూర్చున్న 2 అడుగుల స్థలంలో మనిషిని ఏమంటారండి? నువ్వు ఎంత పెద్ద బిల్డింగ్లో ఉన్నా, నువ్వు 2 అంతస్తులు 3 అంతస్తుల భవనంలో ఉన్నా, నీకు ఎకరాలు ఎకరాలున్నా, నీకు మేడలు మిద్దెలున్నా, నువ్వు పోయేది ఎన్ని అడుగులు గొయ్యిలోకి? 6 అడుగులు గొయ్యిలోకే. స్తోత్రం చెప్పండి. ఎవరినైనా అనేది ఏంటి? నువ్వు ఎంత సంపాదించినా, ఎంత రాజకీయ నాయకుడు, ఎంత గొప్పోడువైనా నువ్వు పోయేది 6 అడుగుల గొయ్యిలోకేనయ్యా అన్నట్టు, నువ్వు కూర్చున్న 2 అడుగుల స్థలములోకి, 3 అడుగుల స్థలంలోకి నీ కుర్చీ దగ్గరికి దేవుడు సన్నిధి దిగి రావాలి.
నీ కన్నీటితో తెచ్చుకుంటావా, నీ సమర్పణతో తెచ్చుకుంటావా, నీ భక్తితో తెచ్చుకుంటావా, నీ ఆరాధనతో తెచ్చుకుంటావా, ఉపవాసంతో తెచ్చుకుంటావా, వాక్యాన్ని శ్రద్ధగా వింటూ తెచ్చుకుంటావా, అది నీ ఇష్టం. కానీ ఖచ్చితముగా దేవుడి సన్నిధి మన మధ్యలోకి రావాలి. స్తోత్రం కలుగునుగాక. ఆ సన్నిధిలో ప్రార్థన మాత్రమే ఖచ్చితముగా నెరవేర్చబడుతుంది రెండింతలుగా. అడిగిన దానికన్నా ఒక్క కొడుకుని అడిగితే దేవుడు ఒక్కనిచ్చాడా? ఆరుగురినిచ్చాడు. సంతానాన్ని రెట్టింపించాడు. అడిగిన దానికన్నా ఊహించిందా. కాబట్టి నువ్వు ఇంట్లో ప్రార్థన చేస్తున్నా దేవుడి యొక్క సన్నిధిని నీ దగ్గరికి వచ్చేలా చేసుకోండి. నువ్వు ఒక్కదానివి కానీ, ఇద్దరివి కానీ, ఒంటరిగా కానీ, అర్ధరాత్రి కానీ, అపరాత్రి కానీ, మందిరంలో కానీ, ఆరాధన చేస్తున్నప్పుడు కానీ, ఉపవాసం ఉంటున్నప్పుడు కానీ, ఏ స్థితి అయినా సరే దేవుడు సన్నిధిలో ప్రార్థించేవారిగా మనం ఉండాలి. స్పెసిఫిక్గా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హన్న దేవుడి మందిరములో యెహోవా సన్నిధిలో ప్రార్థన చేసింది. యెహోవా సన్నిధిలో ఆత్మను కుమ్మరించింది. ఇంకొక మాట చదవండి, రెండో రాజుల గ్రంథము 19వ అధ్యాయము 14వ వచనం. రెండో రాజుల గ్రంథము, హిజ్కియా అనండి ఒకసారి. హిజ్కియా మీ అందరికీ తెలుసు కదా, హిజ్కియాకి మరణకరమైన రోగం వస్తుంది. యెషయా ప్రవక్త వచ్చి చెప్తాడు, అయ్యా ఇక నీ పని అయిపోయింది, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అని అంటాడు. అప్పుడు హిజ్కియా ఏం చేస్తాడు అని అంటే దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, హిజ్కియా కూడా ఎక్కడ ప్రార్థన చేస్తాడంట? దేవుడి సన్నిధిలో. చదవండి ఒకసారి రెండో రాజుల గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనం. రెండో రాజుల గ్రంథము 20వ అధ్యాయం 3వ వచనం చదువుదాం ఒకసారి. యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధి నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుతునో, కృపతో నన్ను జ్ఞాపకం అక్కడే ఉంటుంది చూడండి ఒకసారి, 19:14 చదవండి ఒకసారి. హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి, ఈ మాట చూడండి, ఒకళ్ళొచ్చి ఒక ముగ్గురు నలుగురు దేశాలలో వచ్చి, హిజ్కియా నిన్ను మేము చంపేస్తాం, నీ దేశం మొత్తాన్ని కూడా ఆక్రమించుకుంటాం, నీ దేవుడు నిన్ను కాపాడలేడు అని చెప్పి ఒక లెటర్ రాస్తారు. వార్నింగ్ లెటర్ ఇస్తారు. వార్నింగ్ లెటర్ ఇచ్చిన తర్వాత ఆ ఉత్తరాన్ని అలాగ తీసుకెళ్తాడు. హిజ్కియా తీసుకెళ్ళి ఎక్కడ పెడతాడంటే చదవండి 14 వచ్చిన ఏమంటాడంటే, ఆ ఉత్తరమును చదివి యెహోవా మందిరములోనికి పోయి, చెప్పండి ఎక్కడ పోయాడంటే మొదటగా యెహోవా మందిరములోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి ప్రార్థన చేసిన. స్తోత్రం కలుగునుగాక. 15వ వచనం చూడండి, యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను. ఆమేన్.
మీరు చదవచ్చు. పైనుంచి ఒక దూత కిందకి దిగొచ్చి అక్కడ 120,000 మందిని ఒక్క నైట్లోనే చంపేస్తాడు. ఒక దూత. పరలోకం కదిలించబడింది, పరలోకం కదిలించబడింది. హిజ్కియా ప్రార్థన చేస్తే ఎక్కడా? యెహోవా సన్నిధిలో. స్తోత్రం కలుగునుగాక. హన్నా అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధిక మేలులు పొందుకుంది. ఎందుకు? ఆమె దేవుడు సన్నిధిలో ప్రార్థన చేసింది. స్తోత్రం కలుగునుగాక. మోషే కూడా అంటాడు, నీ సన్నిధి రాకపోతే నేను అక్కడికి వెళ్ళను. దావీదు కూడా అంటా ఉంటాడు, అయ్యా నీ సన్నిధిలోంచి నన్ను త్రోసివేయకంటాడు. హన్నా కూడా గర్భఫలం లేనప్పుడు యెహోవా సన్నిధిని ప్రార్థన చేసింది. హిజ్కియా కూడా శత్రువులు మీదకొచ్చినప్పుడు, యుద్ధం జరుగుతున్నప్పుడు యెహోవా సన్నిధిని నిలబడి ప్రార్థన చేయగా యుద్ధము గెలిచాడు. అదే సన్నిధిలో మరణకరమైన రోగం వచ్చినప్పుడు కన్నీటితో ప్రార్థన చేస్తే, ఇదిగో రెండో రాజుల గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనంలో, నీ కన్నీరు చూచి తిని నీ ప్రార్థన అంగీకరించి తిని అన్నాడు దేవుడు. స్తోత్రం కలుగునుగాక. ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు కన్నీరు చూస్తాడు దేవుడు, కన్నీటికి సమాధానం ఇస్తాడు దేవుడు. హన్నా కన్నీరు నాట్యముగా మార్చాడు. హిజ్కియా యుద్ధంలో గెలిచేలాగా చేశాడు. హిజ్కియా మరణకరమైన రోగాన్ని కొట్టివేశాడు. ఇదిగో హన్నా అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికమైన కార్యములు జరిగించాడు. మోషే ప్రార్థన చేయగా సన్నిధిలో నిలబడగా యుద్ధాలు గెలిచాడు, అద్భుతాలు చేశాడు, ఆకాశాన్ని తెరిచాడు, ఇదిగో బలమైన కార్యాలు చేశాడు. స్తోత్రం కలుగునుగాక. నీకెన్ని సంవత్సరాలు పడతా ఉంది? ఆయన సన్నిధిలోకి రా, ఆయన సన్నిధిని నువ్వు తీసుకొని వెళ్ళు. నువ్వు నాతో రాకపోతే నేను అక్కడికి. నువ్వు మంచం మీద కూర్చున్నప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన సన్నిధిని అడుగు. హల్లెలూయా. బస్సులో వెళ్తున్నా, ట్రైన్లో వెళ్తున్నా, నువ్వు ఎక్కడ కూర్చున్నా, అంట్లు తోముతున్నా, బట్టలు ఉతుకుతున్నా, వ్యాపారం చేస్తున్నా, పొలం పని చేస్తున్నా, ఎక్కడున్నా దేవా నీ సన్నిధి నాతో రావాలని నువ్వు ప్రార్థన చేయి. ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ఎటువంటి ప్రమాదాలైనా సరే తప్పించబడతాయి. స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడంతా ఫేస్బుక్, యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత యాక్సిడెంట్లు ఎంత ఈజీగా జరుగుతున్నాయంటే కెమెరాలు పెట్టేస్తున్నారు. ఏడ పడితే ఆడ సీసీ కెమెరాలు. ఇదివరకు లేవు, ప్రమాదాలు ఎట్ట జరిగినాయో తెలిసేది కాదు. ఇప్పుడంతా కూడా తేలిగ్గా తెలిసిపోతా ఉంది. కొంతమంది ఎలాగానంటే ప్రమాదం అంచుల దాకెళ్ళి రక్షించబడుతున్నారు. స్తోత్రం కలుగునుగాక. కొంతమంది ఇలాగెళ్తూ చనిపోతున్నారు కొంతమంది. అంటే ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నువ్వు ఎక్కడున్నా సరే రక్షణ నీకు కలుగుతుంది. నీ ఎదురుగా అపాయం వస్తున్నా సరే నీ పిల్లల్ని నా దేవుడు కాపాడుతాడు. స్తోత్రం కలుగునుగాక. ప్రమాదమే ఎదురుగున్నా, మరణమే ఎదురుగా ఉన్నా, ఆపదలే ఎదురొచ్చినా, నీ కుడి పక్కన 10,000 మంది పడినా, ఎడం పక్కన 1000 మంది కూలినా అపాయము నీ దగ్గరికి రాదు. ఎప్పుడు నువ్వు దేవుడి సన్నిధిలో ఉండాలా. బస్సులో వెళ్తున్నా క్షేమము రావాలి, పిల్లలు ఎక్కడుంటున్నా క్షేమము రావాలి. కాబట్టి మీరందరూ కూడా ఏదో ప్రార్థన చేస్తున్నాం అంటే మందిరానికి వచ్చినా అదే ప్రార్థన, ఇంట్లో ఉన్న గంటలు గంటలు అదే ప్రార్థన. దేవుడు లేని ప్రార్థన నువ్వు ఎంత చేసినా అది శూన్యమే. సన్నిధితో ప్రార్థన చేయి. ఆ సన్నిధి అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికమైన కార్యాలు జరిగిస్తుంది. హల్లెలూయా.
కానా వివాహములో దేవుడున్నాడు, అక్కడ ఏ కొరత లేదు. తుఫాన్ వస్తున్న పడవలో దేవుడున్నాడు, మిక్కిలి నిమ్మలం అయిపోయింది. ఈరోజు నువ్వు చేస్తున్న ప్రార్థనలో దేవుడు ఉండాలి మధ్యలో. నువ్వు ఒక్కదానివి చేస్తున్నా, ఇద్దరు చేస్తున్నా, అర్ధరాత్రి చేస్తున్నా, మధ్యలో దేవుడు ఉండాలా. అదే దేవుడి సన్నిధి. అలా నువ్వు జరుగునుగాక అంటే జరిగిపోద్ది, కలుగునుగాక. ఇప్పుడు ఎవరుండాలి మన మధ్యలో? వెలుగై ఉన్నవాడు, మరణాన్ని కొట్టివేసిన వాడు, పునరుద్ధానుడు మన మధ్యలో ఉండాలా. అదే సన్నిధి. కాబట్టి ఆ సన్నిధి నువ్వు పెట్టుకొని నువ్వు తెల్లవారుజామున ప్రార్థన చేస్తావా, కన్నీటి ప్రార్థన చేస్తావా, వివాహాల కొరకు చేస్తావా, గర్భఫలాల కొరకు చేస్తావా, నీ కుటుంబము నిమిత్తము కన్నీరు గారుస్తున్నావా? దేవుడు లేని కన్నీటి ప్రయాణము శూన్యము, దేవుడు కలిగిన కన్నీటి ప్రయాణము ఆనందకరమై ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. ఆ కన్నీటిని ఆయన పూదండ తైలముగా, సంతోష వస్త్రముగా దేవుడు మారుస్తాడు. ఆమేన్. కాబట్టి మనందరము హన్న దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసింది, హిజ్కియా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశాడు, దావీదు మోషే నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలని ప్రార్థన చేశారు. ఈ నూతన వత్సరములో మనందరము కూడా దేవుడి సన్నిధిలో ప్రార్థించుదుముగాక. మందిరములో ఉన్న దేవుడి సన్నిధిలో ప్రార్థించుదుముగాక. మనం ఇంట్లో ఉన్న, పని చేస్తూ ఉన్న, ప్రయాణాల్లో ఉన్న దేవుడి సన్నిధితో ప్రార్థన చేయుదుముగాక, ప్రయాణించుదుముగాక. ఇటు మాటలు దేవుడు తన వినికిల్లో ఆశీర్వదించునుగాక. లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం ఒకసారి. దేవా, నా పిల్లలు ఎక్కడ ఉన్నా నీ సన్నిధి ఉండాలి, నేను ఎక్కడ నిలబడినా నీ సన్నిధి ఉండాలి. చెప్పండి, గుండెల మీద చేసుకొని. హన్నా నీ సన్నిధిలో ప్రార్థన చేసినట్లు, హిజ్కియా నీ సన్నిధిలో ప్రార్థన చేసినట్లు, ముయ్యబడిన గర్భాన్ని తెరిచిన దేవుడు. ఒకసారి గుండెల మీద చేసుకొని, హన్నా మందిరానికి వస్తే అక్కడ పాపం జరుగుతూ ఉంది. సంఘస్థుల వైపు చూడలా, సేవకుల పిల్లల వైపు చూడలా. మనమైతే లెగిసిన కాడ నుంచి ప్రార్థన చేయండి అమ్మా అంటే వాళ్ళ గురించి చెప్పడం, వీళ్ళ గురించి చెప్పడం, వాళ్ళు ఇలాగున్నారు వీళ్ళు ఇలాగున్నారు అని చెప్పడం వల్లే సంవత్సరాలు దడిపోతా ఉంది. దేవాలయాలు దేవాలయాల్లో పాడైపోయాయి. పాడైపోయిన దేవాలయాల మధ్య దేవాలయముగా మనం కట్టబడుతున్నాం. దేవాలయంలోకి వచ్చి నువ్వు చూడాల్సింది పాడైపోయిన దేవాలయాల్ని కాదు, కట్టబడుతున్న దేవాలయాలను చూడాలి, దేవుడి సన్నిధిని చూడాలి. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, గుండెల మీద చేసుకుని, దేవా నేను సంఘస్థుల వైపు చూడను, సేవకుడి వైపు నేను చూడను. సేవకుడైనా, సేవకురాలైనా, సంఘ పెద్దలైనా, వృద్ధాప్యం వాళ్ళైనా, భార్యాభర్తలైనా, ఎవరైనా నువ్వు వేరే వాళ్ళకి వెళ్ళి చూస్తున్నంత కాలం ఆయన సన్నిధి నీ దగ్గరికి రాదు. గుండెల మీద చేసుకొని చెప్పండి, దేవా, హన్నా జరుగుతున్న పాపపు క్రియల వైపు, పాపపు మనుషుల వైపు తీర్పు తీర్చుకుంటూ ఉండలేదయ్యా. తనొచ్చిన పనేందో తను చేసుకుంటూ పోయింది. ఈరోజు ఎందుకు వస్తున్నావు నువ్వు మందిరానికి? నీ పిల్లల కోసం వస్తున్నావు, నీ కుటుంబం కోసం వస్తున్నావు, నీ కుటుంబంలో కార్యాలు జరగడం కోసం వస్తున్నావు. చాలామంది సేవకులు అని చెప్పి మందిరాలు మానేస్తా ఉన్నారు. సంఘస్థులు బాగాలేదని చెప్పి మందిరాలు మానేస్తా ఉన్నారు. పరిస్థితులు బాగలేదని మందిరాలు మానేస్తా ఉంటున్నారు. చూడాల్సింది మనుషుల వైపు కాదు, దేవుడు సన్నిధి వైపు. స్తోత్రం కలుగునుగాక. హన్నా దేవుడు సన్నిధి వైపు చూసినప్పుడు ముయ్యబడిన గర్భము తెరవబడింది. నువ్వు కూడా దేవుడు సన్నిధి వైపు చూస్తే ముయ్యబడిన ద్వారములు తెరవబడునుగాక, జరగని కార్యములు జరుగునుగాక, వివాహ శుభకార్యములు జరుగునుగాక. గుండెల మీద చేసుకోండి. ఇప్పటికీ నువ్వు వస్తున్న మనుషుల్ని చూస్తున్నావు. చాలామంది పెద్దోళ్ళకే చెప్తున్నా నేను ఈ మాట, పెద్దోళ్ళకే చెప్తున్నా. మీ జీవితంలో ఇన్ని సంవత్సరాలు మీ పిల్లల జీవితాల్లో కార్యాలు జరగట్లేదు అంటే గుండెల మీద చేసుకుని ఇక్కడ నుంచి మందిరపు సంగతులు నాకు అనవసరం దేవా, మందిరపు పరిస్థితులు నాకు అనవసరము తండ్రి. తీర్పు తీర్చువాడువు నీవు, వాని వాని క్రియల చొప్పున జీతమిచ్చువాడువు నీవు. రాకడలో అత్యున్నతమైన సింహాసనం మీద గొర్రెల్ని మేకల్ని వేరు చేసేవాడివి నువ్వు. మాకు అనవసరము తండ్రి. గుండెల మీద చేసుకొని, యెరూషలేము కుమార్తెలారా, నీకోసం నీ పిల్లల కోసం ఏడవంటున్నాడు దేవుడు. బయట పరిస్థితులకు నీకు అనవసరం, బయట మనుషుల గురించి నీకు అనవసరం, సంఘానికి వచ్చే వాళ్ళ గురించి నీకు అనవసరం. నీ ఇళ్లల్లో అదే వినపడతా ఉంది. ఇద్దరు ముగ్గురు కూర్చున్నప్పుడు అదే వినపడతా ఉంది. చెవులు మారు మోగిపోయేలాగా వినపడతా ఉంది. నువ్వు మాట్లాడుతుంటే యెహోవా చెవియొగ్గి ఆలకించడా? హన్నా మాత్రం దేవాలయంలోకి వచ్చి జరుగుతున్న పరిస్థితుల వైపు చూడకుండా తనకు జరగబోయే కార్యాల వైపు చూసింది, ఇవ్వబోయే ఆశీర్వాదాల వైపు చూసింది. ముయ్యబడిన ద్వారము తెరవబడింది. స్తోత్రం కలుగునుగాక. ఈ రోజు నుంచి చెప్పండి, నూతన సంవత్సరములో దేవా, నూతన సంవత్సరములో పక్కన వాళ్ళ సంగతి నేను మర్చిపోయి నా పిల్లల కోసం నేను కన్నీరు కార్చాలా, నీ సన్నిధిలో కన్నీరు కార్చాలా. హన్నా నీ సన్నిధిలో కన్నీరు కార్చింది. హిజ్కియా నీ మందిరానికి వచ్చి నీ సన్నిధిలో కన్నీరు గార్చాడు. నీ సన్నిధిలో తన బాధను వెలగక్కున్నాడు. నీ సన్నిధిలో నిలబడ్డాడు.
మనుషులు నమ్ముకొనుట కంటే రాజు అయ్యుండి ఇంకో రాజు దగ్గరికి వెళ్ళాలా, రాజు అయ్యుండి మంత్రుల దగ్గరికి వెళ్ళాలా, రాజు అయ్యుండి సైన్యాధిపతుల దగ్గరికి వెళ్ళాలా, రాజు అయ్యుండి వేరే దేశాల రాజుల దగ్గరికి వెళ్ళాలా? రాజయ్యుండి రాజులకి రాజైన యేసయ్య దగ్గరికి వెళ్ళాడు. స్తోత్రం కలుగునుగాక. ఆయన సన్నిధి దగ్గరికి వెళ్ళాడు. స్తోత్రం కలుగునుగాక. యేసయ్య, మేము కూడా మనుషుల దగ్గరికి వెళ్ళకుండా, అది మందిరమైనా, అది గృహమైనా, అది మేము ప్రార్థించే తెల్లవారుజామున ప్రార్థన అయినా, అర్ధరాత్రి ప్రార్థన అయినా, నీ సన్నిధి దగ్గరికి వచ్చే భాగ్యాన్ని మాకు దయచే, నీ సన్నిధిలో ప్రార్థించే భాగ్యాన్ని మాకు దయచే. మరణకరమైన రోగం దేవుడి సన్నిధిలో కొట్టివేయబడింది. ముయ్యబడిన ద్వారము దేవుడి సన్నిధిలో కొట్టివేయబడింది. దేవుడి సన్నిధి పరలోక రాజ్యాన్ని తెరిచింది. అయ్యా, మేము కూడా కదిలే ఆలయాలుగా మార్చబడుదుముగాక. దేవుడి సన్నిధి మనలోకి వచ్చే కృప కలుగునుగాక. ఆనాడు రెండు కెరూబుల మధ్యలోకి దేవుడి సన్నిధి వచ్చింది. మందసం మీదకి దేవుడి సన్నిధి వచ్చింది. అతి పరిశుద్ధ స్థలంలోకి దేవుడి సన్నిధి వచ్చింది. మహిమ వచ్చింది. మనమే పరిశుద్ధ స్థలముగా మార్చబడుదుముగాక. మనమే మందసముగా మార్చబడుదుముగాక. మనమే బలిపీఠముగా మార్చబడుదుముగాక. ఆయన సన్నిధి మనలోకే వచ్చునుగాక. మనము ఎక్కడున్నా సరే అక్కడికి దేవుడి సన్నిధి దిగి వచ్చునుగాక. అది ఏ కష్ట సమయమైనా, ఏ క్లిష్ట సమయమైనా, అది హాస్పిటల్ అయినా, అది ప్రమాదకరమైన పరిస్థితి అయినా, అది కరోనా లాంటి తెగుళ్ళైనా, అది ఏదైనా మనలోనికి దేవుడు సన్నిధి దిగి వచ్చునుగాక. మనతో దేవుడి సన్నిధి నిలుచునుగాక. మనతో దేవుడి సన్నిధి ప్రయాణము చేయునుగాక. తండ్రి, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో యేసుక్రీస్తు శక్తిగల నామంలో దేవా గుండెల మీద చేసుకొని చెప్పండి, దేవా మా మధ్యలో మీరున్నారయ్యా, నా పక్కన మీరున్నారయ్యా. నిజంగా నువ్వు నమ్మగలిగితే, నిజంగా నీ పక్కన దేవుడు ఉన్నాడు, నువ్వు ఎక్కడైనా ఉండు, లైవ్ వింటున్నా నువ్వు ఎక్కడున్నా నీ పక్కన దేవుడు ఉన్నాడు నువ్వు నమ్మితే నీ పిల్లల దగ్గరికి నా దేవుడు ఇప్పుడే వెళ్ళునుగాక. నీ పిల్లల్ని నా దేవుడు ఇప్పుడే తాకునుగాక. నీ కుటుంబాన్ని నా దేవుడు ఇప్పుడే తాకునుగాక. అనారోగ్యంతో ఉన్నవారిని నా దేవుడు ఇప్పుడే తాకునుగాక. స్వస్థత ఇప్పుడే కలుగునుగాక. గర్భఫలాలు ఇప్పుడే కలుగునుగాక. ముయ్యబడిన ద్వారములు తెరవబడునుగాక. నీ జీవితములో ఈ నెలలోనే ఒక అద్భుతమును చూచుదువుగాక. రేపే నువ్వు ఒక అద్భుతం చూచుదువుగాక. నీ కుమారుడు విషయంలో, కుమార్తె విషయంలో, నీ పిల్లల విషయంలో అద్భుతాలు జరుగునుగాక. కృప చూపించమని, సహాయమును దయచేయమని, విన్న వాక్యం మా హృదయంలో ముద్రించమని, ఏమరపాటుగా మేము ఉండకుండా వివేకము కలిగి ఇంటి దగ్గర కూడా నీ సన్నిధిలో నీ సన్నిధిలో ప్రార్థించే భాగ్యాన్ని మాకు దయచే. తెల్లవారుజామున ప్రార్థనైనా, కన్నీటి ప్రార్థనైనా, అది మోకరించి చేసినా, కూర్చొని చేసినా, పండుకొని ప్రార్థన చేస్తున్నా, నీ సన్నిధితో ప్రార్థించే భాగ్యం మాకు దయచేయమని ఈ ప్రార్థన మనవులన్నీ కూడా తండ్రి, దూర ప్రాంతాల్లో ఎవరైతే ఉంటున్నారో, బైకుల మీద, కారుల్లో, బస్సుల్లో, ట్రైనుల్లో, విమానాల్లో ఎక్కడ ప్రయాణం చేస్తున్నా యేసు క్రీస్తు నామములో అగ్ని ప్రాకారముల కంచె వేయబడునుగాక. ఆపదలు, అపాయములు, ప్రమాదములు, యాక్సిడెంట్లు, అకాల మరణాలు తప్పించబడునుగాక. ఎవరైతే కన్నీటితో ఉన్నారో కన్నీరు నాట్యముగా మార్చబడునుగాక. అప్పుల బాధల నుంచి విడుదల కలుగునుగాక. నీ కూతురు, నీ కొడుకు, నీ పిల్లల జీవితాలు అద్భుతాలు జరుగునుగాక. ఏకీభించిన ప్రతి ఒక్కరిని, వారి కుటుంబ సభ్యులు, లైవ్లో ఉన్న వారిని ప్రభు నీ చేతికి సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మనవులన్నయు మా ప్రభువును మా రక్షకుడు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ పొంది ఉన్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుడి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముడి కనున సహవాసము, సహాయము, సన్నిధి మనకును మన కుటుంబాలకిని, సమీపస్తుల, దూరస్తుల, రక్త సంబంధికులకిని, అదే రీతిగా లైవ్లో ఉన్న బిడ్డలకిని, గ్రామానికిని, కట్టబోతున్న మందిరానికిని, సకల పరిశుద్ధులకి సదాకాలము తోడే ఉండి నడిపించి కాచి కాపాడును గాక.